మొక్కజొన్న కంకి నడుగు మా కండల కరుకుతనం, సీతఫలం తీపి నడుగు మా గుండెల బోళాతనాన్నే.
జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాయిస్తాం అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాయిస్తాం అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. అమర హై వేణుగోపాలన్న, అమర హై వేణుగోపాలన్న, అమర హై వేణుగోపాలన్న. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
అమర హై వేణుగోపాలన్న, అమర హై వేణుగోపాల.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాయిస్తాం అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాయిస్తాం అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. అమర హై వేణుగోపాలన్న, అమర హై వేణుగోపాలన్న, అమర హై వేణుగోపాలన్న. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు.
పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ 2వ తారీఖు ఏర్పడిన సందర్భంగా అమరవీరులకు వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ, ఆ అమరవీరులు చిందించినటువంటి, పోరాడినటువంటి ఆ అమరత్వాన్ని పుణికిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి దానితో బయలుదేరినటువంటి తెలంగాణ ప్రజలు, తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ వస్తే చదువుకున్న వాళ్ళు చదువుకోవడానికి అందరికీ చదువు వస్తుంది, తెలంగాణ వస్తే మాకు భూములు వస్తాయి, తెలంగాణ వస్తే మాకు నీళ్ళు వస్తాయి, ఈ తెలంగాణలో ఒక ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడుతుంది. తెలంగాణ నెత్తుటేరులు పారించినటువంటి గత సమైక్య పాలకులు దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి అమరవీరులకు అందరికీ కూడా సరైనటువంటి న్యాయం జరుగుతుంది, తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది, తెలంగాణ కళాకారులకు న్యాయం జరుగుతుంది, తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కులాలకు, సబ్బండ వర్గాలకు, సబ్బండ జాతులకు ఒక నిజమైనటువంటి స్వాతంత్రం వస్తుందని చెప్పేసి భావించి ఈ తెలంగాణ కోసం 4 కోట్ల మంది ప్రజలు పోరాటం చేయడం జరిగింది. ఒక మాట నేను చెప్పదలుచుకున్నా, ప్రజాస్వామిక తెలంగాణ కాదు, కనీసం భౌగోళిక తెలంగాణ తెచ్చుకుందామని చెప్పేసి మాట్లాడినటువంటి రాజకీయ నాయకులు 3,70,000 మంది ఆదివాసులని పోలవరం కింద ముంచి ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇవాళ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆదివాసులు ఇవాళ ఈ ముప్పు ప్రాంతంలో ముప్పు గురవుతా ఉన్నారు. కనుక ఇవాళ ఆదివాసుల పక్షాన ఆదివాసుల కోసం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆదివాసులు చేస్తున్నటువంటి పోరాటానికి మనం సంఘీభావంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ తరుణంలో తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వాలు చేయనటువంటి హామీల్ని ఈ ప్రభుత్వం చేస్తా అని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి హామీలలో భాగంగా 6వ గ్యారంటీగా తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలాలతో పాటు నిరుద్యోగ తెలంగాణ ఉద్యమకారులకు పెన్షన్ ఇస్తామని చెప్పేసి, తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాన్ని వెంటనే అమలు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వం పైన బాధ్యత ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తూ, 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. నా పేరు దేవిరెడ్డి విజయ్, నేను తెలంగాణ పీపుల్స్ జేఏసీ ఖమ్మం జిల్లా కన్వీనర్.
ఉద్యమాల్లో సుదీర్ఘమైనటువంటి సమయం తీసుకొని ఆ సమయానికి ఎందరో బలిదానాలు చేసి ఆ అమరవీరుల త్యాగాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ, ఈ తెలంగాణ సాధించుకోవాలనే ఆకాంక్ష 1961లో మొదలై 65 నుంచి ఉద్యమంగా స్టార్ట్ అయ్యి మొదలైన కాటి నుంచి ఈ రోజు వరకు 2014 వరకు పూర్తయ్యే నాటి వరకు ఎందరో ఆకలి దప్పులతో ఉన్నటువంటి ఎంతో ఆక్రందనలు చేసినటువంటి అమరవీరులు ఇచ్చినటువంటి త్యాగాలు, వాళ్ళ స్ఫూర్తితో ఏర్పడిన తెలంగాణ, మన తెలంగాణ కావాలనే ఆకాంక్ష ఏర్పడినటువంటి అడవి బిడ్డల నుంచి మొదలైన ఈ కొత్తగూడెం జిల్లా నుంచి మొదలైన, ఈ రోజు కొత్తగూడెం జిల్లా నుంచి మొదలైన అడవి బిడ్డల నుంచి మొదలైన ఈ తెలంగాణ మనకి అందరికీ స్ఫూర్తినిచ్చింది. ఆ స్ఫూర్తితో తెలంగాణ అమరులైన విద్యార్థులందరూ కూడా నునుగు మీసాలతో, పాల బుగ్గలతో ఉన్నటువంటి అమరవీరులు ఎందరో త్యాగాల మీద ఈ తెలంగాణ ఏర్పడింది. ఈ తెలంగాణ వలన వస్తే ఏదో బంగారు తెలంగాణ వస్తుందని చెప్పి అందరికి ఆశలు చూపారు. మొదటి ముఖ్యమంత్రిగా దళితుడిని చేస్తానని చెప్పి అది అభాసు పాలైంది. ఈ రోజు దళితుడు కాదు కదా, కనీసం పేద బీద బహుజనులు ఎవరికి కూడా ఏమీ జరగలేదు. ఒక కుటుంబానికే ఇది లాభం జరిగింది. అది దానివల్ల సామాజిక తెలంగాణ లేదు, భౌగోళిక తెలంగాణ సరిగా లేదు. అది కూడా ఎందుకంటే మన భద్రాచలం ప్రాంతంలో మునుగు ప్రాంతం కింద వదిలిపెట్టుకొని మన లక్షలాది మంది అడవి బిడ్డల్ని అన్యాయం చేశాము. అది చేసిన తర్వాత ఈ తెలంగాణకి భౌగోళికంగా కూడా సరైన ఇది రాలేదు. భద్రాచలం పట్టణం మన నగరం మన దాంట్లో ఉంటే నగరం ఆనుకొని ఉన్నది ఇంకో జిల్లా రాష్ట్రానికే పోయింది. కాబట్టి దానివల్ల భద్రాచల నిర్వాసితులందరికీ కూడా ఏమీ జరగలే, అన్యాయమే జరిగింది. కాబట్టి ఈ కొత్తగా ఇంకొక పందా బయటికి తీసుకొచ్చారు ఈ గవర్నమెంట్. ముందు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఏదైతే నిధులు నియామకాలు జరుగుతాయి ఆశతోని మన ఆకలి తీరుతుందని చెప్పి త్యాగాల కోసం పోరాడినటువంటి బిడ్డలందరూ కూడా అన్యాయం చేసి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒకటి పట్టుకొచ్చారు. అక్కడ కూడా మళ్ళా బడుగు బలహీనులకే అన్యాయం జరిగింది. కాబట్టి ఇంతకాలం పోరాటం చేసినందుకు వాళ్ళ ఫలితాలు ఏమీ లేవు. వారికి వయసు అయిపోయి ముసలి వాళ్ళ స్థాయికి ఎదిగిపోయారు. వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్లు అప్లై చేసుకునే పరిస్థితికి వచ్చారు తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా. అలాగే కొత్తగా వాళ్ళు చేస్తున్న అన్యాయాన్ని చూపించి ఏలెత్తు చూపించినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరో హామీగా తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ ఉద్యమకారులకు వాళ్ళు ఇస్తున్నటువంటి ఏదైతే నియామకాలు కానీ ఇంకో విధమైన ఆశలు కల్పించారు. పెన్షన్, ఓ 200 గజాల స్థలం వాళ్ళకి నివాస స్థలం ఇస్తానని చెప్పారు. ఇటువంటి ఆశలు కల్పించిన ఆరో హామీని అమలు పరచాలని చెప్పేసి అది అమలు పరిస్తే ఈ రోజున వెనకబడిన కులాల వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రతి దానిలో కూడా బడుగు బలహీన వర్గాలే ఉన్నారు తప్ప ఎవరు సంపన్నులు లేరు. కాబట్టి ఒక్కసారి ఈ గవర్నమెంట్ కూడా తీసుకొని ఆ గవర్నమెంట్ చేసిన అన్యాయాన్ని ఉద్యమకారులు తిప్పికొట్టి గవర్నమెంట్ దింపారు. ఈ గవర్నమెంట్ కూడా ఒకవేళ ఇది అమలు పరచని పరిస్థితి వస్తే ఈ గవర్నమెంట్ కూడా దింపైనా సరే మళ్ళీ ఇంకో గవర్నమెంట్ ఏర్పాటు చేయగలుగుతుంది. ఈ ఉద్యమకారులకు ఆ శక్తి సామర్థ్యం ఉంది. మా బలహీనులకి, బడుగు బలహీనులందరికీ, బహుజనులకి ఆ శక్తి ఉంది. మా ఓటు ద్వారా ఈసారి నిరూపిస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. అమరవీరులకు.